నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పట్ల సీరియస్ చర్చ జరుగుతోంది. ఆయన గతంలో కేసీఆర్ని విమర్శించి అదే పార్టీలో చేరటం, ఇవాళ ఆర్ఎస్పీ లక్ష్యం ఏంటి అనేది ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే బహుజన్ సమాజ్వాదీ పార్టీ దాంతో ముందుకు నడవాలనే ఉద్దేశంతో అందులో చేరినటువంటి ఆయన తర్వాత మనసు మార్చుకోవడం తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా తెలంగాణలో మారింది. ఒక దశలో ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్కు బినామీ అనే వాదనలు కూడా అప్పట్లో వినిపించాయి. వాటికి అనుగుణంగానే ఆయన పార్టీ మార్పు జరిగినట్లు కూడా తెలుస్తోంది. సో ఇక ఈ నేపథ్యంలో ఆయన బీఆర్ఎస్లో చేరినట్లు కూడా కొంత చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కండువా కప్పుకున్న తర్వాత కవిత అరెస్ట్ తోటి ఆయన ఇవాళ మనసు మార్చుకున్నట్టుగా ఆయన స్వయంగా చెప్పారు. అయితే ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన సేవలు రాష్ట్రానికి అవసరం ఉన్నా ఎందుకో తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి రాజకీయాల్లో చేరారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. దీంతో సర్వీస్ ఉన్నా రాజీనామా చేయడంతో కొంత గురుకులాలన్నీ కూడా అప్పట్లో ఇబ్బందులు పడ్డాయని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాయని కూడా చూడాలి. అయితే ఆయన సారథ్యంలో గురుకుల పాఠశాలలు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు కూడా సాధించడం అని కూడా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇక ఆయన తప్పుకోవడంతో గురుకులాల్లో మళ్ళీ సమస్యలు పునరావృతమయ్యాయి. ఇప్పుడు ఆర్ఎస్పీ బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకోవడం కొంత సంచలనంగా మారింది తెలంగాణ రాష్ట్రంలో. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాగజ్ నగర్ నుంచి బరిలో నిలిచినటువంటి ఆయన అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. దీంతో ఇప్పుడు మళ్ళీ అందరి అంచనాలు కూడా తలకిందలు చేస్తూ ఆయన బీఆర్ఎస్లో చేరడం మరొక కీలక పరిణామం తెలంగాణ రాజకీయాలు అని చెప్పాలి. సో ఇక బీఎస్పీతో పొత్తు పెట్టుకొని మరి దానికి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరడం పైన కూడా కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం బీఆర్ఎస్లో కూడా ఎంపీగా పోటీ చేస్తానని ఆయన స్వయంగా చెప్తున్నారు. బయట కూడా విస్తృతంగా చర్చ అయితే జరుగుతుంది. ఇలా అకస్మాత్తుగా తన నిర్ణయం మార్చుకోవడం వెనుక ఇంకా ఇతర కారణాలు ఏమన్నా ఉన్నాయా అనే అనుమానాలు కూడా చాలా మందికి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయవేత్తలకైనా లేదంటే ప్రజలకైనా ఉన్నటువంటి ఒక అంశం. అయితే ఈ అంశంలో కేసీఆర్ వ్యూహం ఏంటి, ఎందుకు ఆర్ఎస్పీని బీఆర్ఎస్లో చేర్చుకున్నారు, ఏం చేయబోతున్నారు అనే కోణంలో కూడా పలు ప్రశ్నలు అందరి మదిలో తొలుస్తున్నటువంటి మాట. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గతంలో బీఎస్పీ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన పదే పదే కేసీఆర్ని టార్గెట్ చేయడం, కేసీఆర్ని గద్దె దింపడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇవాళ ఆల్ ఆఫ్ సడన్ ఆయన చేతిలోనే కండువా కప్పుకొని బీఆర్ఎస్లో చేరాల్సినటువంటి అవసరం ఏముంది? మరోవైపు రేవంత్ రెడ్డి కూడా స్వయంగా ఆయనకి టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఆయనకు అవకాశం ఇచ్చిన అవకాశాన్ని సున్నితంగా తిరస్కరించినటువంటి ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే దాన్ని ఆయన కోట్ చేస్తూ కూడా తెలంగాణలో స్వేచ్ఛ లేదా, ఏ వేదిక నుంచి అయినా ఏ పార్టీ నుంచి అయినా పోటీ చేయొచ్చు, ఎక్కడి నుంచి అయినా కూడా రాజకీయాలు చేయొచ్చు, తెలంగాణలో ఖచ్చితంగా స్వేచ్ఛ ఉంది అని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. కానీ మొన్నటిదాకా రాజకీయాలకి ప్రతిపక్షంలో అధికార పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఉన్న సందర్భంగా ప్రధానంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దళితులకు జరిగినటువంటి అవమానాల మీద, మరోవైపు విద్యార్థుల సమస్యల పట్ల తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది ప్రశ్నించే గొంతుకగా ఆయన ప్రజల సమస్యల్ని అధికార పార్టీ ముందు కొట్లాడినటువంటి గొంతుక. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే రాజకీయంగా ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని రాజకీయాల్లోకి రావడం వెనుక కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ హస్తం ఉందని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పార్టీలుగా కొంతమందిని కొంత ఎంకరేజ్ చేస్తే ఆ ఓట్లు యాంటీ గవర్నమెంట్ ఓటు చీలిపోయి ఖచ్చితంగా అధికార పార్టీకే లబ్ధి జరుగుతుంది అనేది గతం నుంచి కూడా ఎప్పటి నుంచో ఉన్నటువంటి రాజకీయ వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగా కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని బీఎస్పీలో జాయిన్ చేయించాడు అనే విమర్శ కూడా ప్రధానంగా ఇవాళ తెలంగాణ పబ్లిక్లో ఉన్నటువంటి మాట. అయితే ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన లక్ష్యం ఎంపీగా కావాలి, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి. దీంతో ఇవాళ ఆయన బీఎస్పీ పార్టీలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పొత్తులో భాగంగా నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తే అక్కడ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయా లేదా అనే అంశం పక్కన పెడితే మొత్తం మీద జాతీయ అధ్యక్షురాలు ఉన్నటువంటి మాయావతి పొత్తుకు ససేమేరా అంటున్నారు. ఆమె జాతీయ స్థాయిలో పాలసీ మ్యాటర్స్లో భాగంగా సింగిల్గానే ఒంటరిగా పోటీ చేయాలని కూడా ఆమె పార్టీ డిసైడ్ చేసుకుంది. దీంతో ఇక్కడ పొత్తుకు అంశం బ్రేక్ పడింది. మరోవైపు రాజకీయంగా పొత్తు ఒక కమిట్మెంట్ ఆల్రెడీ తెలంగాణ రాజకీయాలు ఇచ్చేశాడు కాబట్టి ఇక బయటకు వచ్చి ప్రజలకు చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఆయనే తన రాజకీయంగా లక్ష్యం మార్చుకొని కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే మరి గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? ఎందుకంటే మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీని తిట్టినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆ కాంగ్రెస్ పార్టీని తిట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. మరి ప్రజలు ఎట్లా నమ్ముతారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే? మొన్నటిదాకా ఒక ఎత్తు, ఇప్పుడు ఈ వంద రోజుల ఎత్తు. మరోవైపు రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు? గత పదేళ్ల కేసీఆర్ పాలన, వంద రోజుల రేవంత్ రెడ్డి పాలన రెఫరెండంగా తీసుకుంటేనే ఖచ్చితంగా పార్లమెంట్కి ఎన్నికలు ఎన్నికలకు పోవాలంటున్నాడు. దీంతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కొంత ఆయనకు ఆయగానే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి కొంత రాజకీయంగా భవిష్యత్తు శూన్యం చేసుకున్నాడా అనే వాదన ప్రధానంగా ఇవాళ రాజకీయ విశ్లేషకులందరూ కూడా వినిపిస్తున్నారు. అయితే ఇవాళకి ఇవాళకి బీఆర్ఎస్ పార్టీ పుంజుకోకపోయినా భవిష్యత్తులో ఒక నెక్స్ట్ టర్మ్కో ఆ నెక్స్ట్ టర్మ్కో ఏమన్నా బీఆర్ఎస్ పుంజుకుంటే అప్పటికి ఏమన్నా రాజకీయ భవిష్యత్తు ఉండే అవకాశాలు ఉంటాయి. లేదంటే కేసీఆర్ దయదలిస్తే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఏదైనా పదవి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లక్ష్యం ఎందుకు ఆయన బీఆర్ఎస్లో చేరడం మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.